కూటమి అభ్యర్థి విజయానికి ప్రచారం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం పట్టభద్రులు ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని చాగల్లు మండలంలో నేలటూరు, గౌరీపల్లి, మల్లవరం, చంద్రవరం, మార్కొండపాడు, దారవరం, బ్రాహ్మణగూడెంలో సచివాలయం, ప్రభుత్వ పాఠశాల ఉద్యోగస్తులను కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు కూటమి నాయకులు కలిసి కరపత్రం అందజేసి మొదటి ప్రాధాన్యత ఓటు పేరాబత్తుల రాజశేఖరం వేయాలని కోరారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంతో రాష్ట్రంలో పారిశ్రామిక, IT రంగాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. గత వైకాపాలో గాడిన తప్పిన రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు నాయుడు సరిచేస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్స్ ఉద్యోగస్తులు ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, తర్వాత వివిధ పనులు చేసుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల తరఫున ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు అని ఆయన పోటీ చేస్తా ఉన్నారు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి. దీనికి అన్ని ఎలక్షన్స్ లాగా ఎన్నికల గుర్తులు ఉండవు. సాధారణ ఎలక్షన్స్ లాగా ఎన్నికల గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల ప్రకారంగా మీరు స్వస్తి గుర్తుతో వెళ్ళి ఓటేశారు. ఇప్పుడు ఎన్నికల గుర్తులు ఉండవు. దీనికి సీరియల్ నెంబర్ ఉంటుంది. దాదాపుగా 1 నుంచి 35 మంది దాకా పోటీలో ఉన్నారు. ఈ సీరియల్ నెంబర్ 1 నుంచి 35 మంది వరకు ఉంటారు. దీంట్లో ఫస్ట్ పేరు పేరాబత్తుల రాజశేఖరం గారు. ఈ ఒకటి సంఖ్యలో ఆయన ఉంటారు. ఆయన పేరు ఉంటుంది. పేరు తిరంగా ఇదే ఫోటో ఇలాగే దండం పెట్టుకుంది. పక్కన ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి పెన్నతోటి మాత్రమే ఒకటాని అంకెయ్యాలి. మన జేబులో పెన్న కానీ పర్సులో పెన్నతో కాకుండా ఎన్నికల అధికారి లోనికి వెళ్ళినప్పుడు, బూత్లోకి వెళ్ళినప్పుడు వాడు పెన్ను ఇస్తారు. అది మార్కర్ కావచ్చు, స్కెచ్ కావచ్చు, పెన్ కావచ్చు. వాళ్ళు వేధిస్తే దాంతో ఆ బూత్లోకి వెళ్ళి మనం ఒకటని చెప్పి అని అంకి వేయాలి. ఆ విధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కాబట్టి మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా ఆయన ఎమ్మెల్యేగా, లోకల్ ఎమ్మెల్యేగా మేముంటాం. శాసనమండలిలో రాజశేఖరం గారు ఉంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని మీకు ఏ ఇబ్బందులు కష్టాలు మీకు అండగా మేము ఉంటాం. కాబట్టి వేరు వేరు వాళ్ళు ఓటేయడం వల్ల దానివల్ల మీకు కలిసి వచ్చేది లేదు. కాబట్టి గుర్తుపెట్టుకుని మీరంతా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థి మనం నెగ్గించుకుంటే మన సమస్యలు ఇబ్బందులన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఆయన ఓటేసి అత్యధిక ఓట్లతో నెగ్గించాలనేటువంటి మాట
అలాగే మీరే రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి మీ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరే దయచేసి చెప్పి
చెప్పండి. మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఎవరెక్కడ ఉన్నా సరే చెప్పండి. ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఒకే ఎలక్షన్ ఇది. ఓకేనా?
ఈ ఎలక్షన్ అది ఎక్కడండి? పోలింగ్ ఎక్కడండి?
పోలింగ్ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది. ఏ ఏ ఏ మండలంలో ఓటు ఉంటే ఆ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది.
మండలం ఎక్కడ? అంటే చాగల్
అది మనం వెరిఫికేషన్ చేసుకోవాలి. వెరిఫికేషన్ చేసుకుని చూసుకోవాలి బూత్ ఎక్కడ. ఓకేనా?
టైం అండి, ఎలక్షన్ టైం పోలింగ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు దాకండి?
ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా, 8 to 4.
ఓకే, ఓకేనా? డౌట్లు ఏం లేకుండా.
ఓకేనండి.